హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please bell symbol for more videos. ఇవాళ రెసిపీస్ వచ్చేసి చిటికలో చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి, jeera rice and chicken fry.
Yummy yummy jeera రైస్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ని తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క లైన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని, ఒక దాల్చిన చెక్క ముక్కని, ఒక మరాఠీ మొగ్గని, రెండు యాలకుల్ని, మూడు లవంగ మొగ్గల్ని, ఒక స్టార్ని యాడ్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
యాడ్ చేసుకుని
ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చిని చీరుకులుగా చీరుకుని యాడ్ చేసుకుని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని ఆయిల్లో కలిసేలా బాగా కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది జీరా రైస్. ఇది ఆల్ కర్రీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి, మస్ట్ ట్రై చేయండి.
ఇప్పుడు ఈ జీరా రైస్కి కాంబినేషన్గా చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ వేలో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు.
స్టవ్ ఆన్
చేసుకుని ఒక కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర స్పూను జీలకర్రని వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే మూడు నాలుగు పచ్చిమిర్చి చీరికలను కూడా యాడ్ చేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి కలిసేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లోజ్ చేసేసి చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్లోంచి చక్కగా వాటర్ అనేది వచ్చి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు మసాలాలని యాడ్ చేసుకోవచ్చు. వన్ స్పూను ధనియా powder, one spoon chicken masala powder, అర స్పూను మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని ఈ ముక్కలకి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్ని ముక్కలకి పట్టి మంచి టేస్ట్ని ఇస్తాయండి. ఇలా టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముక్క మీకు మంచిగా కుక్ అయింది అనిపించిన తర్వాత ఇక లాస్ట్లో కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నాను నేను. మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద టూ మినిట్స్ మగ్గనిస్తే ఈ కారం అనేది ముక్కలకి మంచిగా పట్టుకుని మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే అండి. అంతేనండి, రెడీ అయిపోయింది సింపుల్ చికెన్ ఫ్రై. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.